ఇవి గంజి పెట్టుకునైనా వాడుకోవచ్చు, మనం గంజి లేకుండా వాడొచ్చండి. చాలా స్మూత్గా ఉంటాయి. అండ్ మిడిల్ పార్ట్లో చూసుకుంటే మంచి ఇక్కత్ డిజైన్ అండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే ఫీల్ అయితే తెలుస్తుందండి. ఈ సాఫ్ట్నెస్ అనేది చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. మంచి ఆనంద బ్లూ కలర్కి ఈ శారీకి వచ్చేసేసి పళ్ళు అండి, మంచి ఇక్కత్ పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసేసి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే మాత్రం. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కాటన్ శారీస్ కాబట్టి ఫోల్డింగ్స్ ఎక్కువ ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే కాటన్ శారీస్ ఫోల్డింగ్ పోతే లుక్ బాగుండదండి. ఆ ఫోటో ఇవ్వరా? చూసారా ఫోటో ఎంత బాగుందో? మంచి ఇక్కత్ డిజైన్ అండి. వైట్కి కూడా గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది. ఈ ఫోటోలో ఎలా ఉందో అలా వస్తుందండి. మంచి బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవైతే మాత్రం. క్వాలిటీ మాత్రం చాలా ప్రీమియంగా ఉన్నాయండి. చాలా బాగా నచ్చాయి నాకైతే మాత్రం, అందుకోసం అని చెప్పేసి. కానీ మనకి కాటన్ ప్రతి ఒక్క సీజన్లో కట్టే వాళ్ళు ఉంటారండి. చాలా బాగుంది. ఇది పళ్ళు అండి ఈ శారీకి వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ అండి. బ్లాక్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. యా, చూడండి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో శారీ మాత్రం. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. శారీ మాత్రం సూపర్గా ఉంది. శారీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా ఉందండి శారీ. మంచి టై అండ్ డే షేడ్లో మంచి గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. ఇంగ్లీష్ గ్రీన్ కలర్ అంటాం కదా, అలాంటి గ్రీన్ కలర్కి బ్లూ అండి. మిడిల్ పార్ట్లో ఇదంతా ప్రింట్ అండి, మనం వేయించామండి. ఇవి గుంటూరులో చాలా స్పెషల్ అండి ఈ శారీస్ అయితే మాత్రం. అండ్ ఈ శారీకి వచ్చేసేసి this is the blouse అండి, బ్లౌజ్ పీస్. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దామండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఎక్కువ వైట్ అడుగుతున్నారు కదండి, వైట్ తెప్పించామండి. చాలా బాగున్నాయి చూడండి. ఇదిగోండి, అసలు డిజైన్స్ అయితే మాత్రం ఎవర్ గ్రీన్గా ఉన్నాయండి, వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో. నాకైతే ఈ డిజైన్ చాలా బాగా నచ్చిందండి. ఇక్కత్తులా అండి, చాలా బాగా సేల్ అవుతున్నాయండి. ఒకసారి మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల శారీస్ ఉన్నాయండి. లో కాస్ట్ నుంచి హై ఎండ్ వరకు పట్టు చీరలు ఉన్నాయి, cotton, silk and whatever it's చాలా ఉన్నాయండి కలెక్షన్ అయితే మాత్రం. ఒకసారి చెక్ చేయండి ఛానల్. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు మీరు ఇస్తున్న సపోర్ట్ అయితే చాలా బాగుందండి. చాలా బాగున్నాయి కాటన్ శారీస్ అయితే మాత్రం.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దామండి. వావ్! అసలు డిజైన్స్ అయితే ఒకదానికి ఒకటి మిస్ మ్యాచింగ్ కూడా అవ్వట్లేదండి. చాలా బాగున్నాయి. మంచి మెహందీ డ్రై అయినప్పుడు ఉంటుంది కదండి గ్రీన్ కలర్, ఆ గ్రీన్ కలర్కి బోర్డర్స్ అయితే మాత్రం రెయిన్బో షేడ్లో వచ్చాయండి. ఇదంతా ప్రింటే వచ్చిందండి. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసేసి చాలా లోపలికి ఉందండి. మీకు ఎవరికన్నా పిక్స్ కావాలంటే పెడతానండి. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చిందండి. మెహందీ గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. ఇంకో శారీ చూద్దాము. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. మంచి ఇక్కత్ డిజైన్స్ అండి. మెస్మరైజ్డ్ కాటన్స్ అండి ఇవన్నీ కూడాను. మంచి డార్క్ మెరూన్ షేడ్ అండి. మెరూన్ షేడ్కి గ్రీన్ కలర్ ఇక్కత్ డిజైన్స్ వచ్చాయండి శారీస్ అయితే మాత్రం. ఈ శారీకి పళ్ళు చూడండి ఎంత బాగుందో అసలు. మంచి ఇక్కత్ డిజైన్ వచ్చిందండి పళ్ళు అయితే మాత్రం. అండ్ ఈ శారీకి వచ్చేసేసి బ్లౌజ్ ఎలా వచ్చిందంటే గ్రీన్ కలర్ బ్లౌజే వచ్చిందండి. ఇలా పోండి, చాలా బాగున్నాయండి చీరలు. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ ఇంకొకరు సజెస్ట్ చేయబడుతుందండి. వైట్ మాత్రం ఈసారి మస్తుగా వచ్చాయండి కలెక్షన్స్. వైట్ మీద గ్రే అండి, గ్రే కలర్ చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. అండ్ ఈ శారీకి కూడా బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసేసి మొత్తం ఫ్లోరల్ డిజైన్ అండి. ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుందండి. White and grey ultimate combination అండి. బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. వా, ఇంకొక టై అండ్ డై షేడ్ అండి, చాలా బాగుంది. ఎల్లోకి రెడ్ అండి, సూపర్గా ఉంది. ఎల్లోకి రెడ్. శారీ టోటల్గా ఇలాగే వస్తుందండి, tie and dye combination. And ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి, ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది. అండ్ ఈ శారీకి వచ్చేసి blouse, this is the blouse అండి, టై అండ్ డై షేడేనండి.
వైట్లు కావాలన్న వాళ్ళకి పండగేనండి. వైట్ బ్లాక్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కదండి. This is the look అండి ఫైనల్లీ. అండ్ ఈ శారీ ఎలా ఉందో ఓపెన్ చేద్దామండి. కాటన్ శారీస్ కాబట్టి ఎక్కువ ఓపెన్ చేయట్లేదండి. ఈ శారీకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇంకొక మంచి శారీ అండి. ఎంత బాగుందో ఈ చీర మాత్రం. గ్రీన్ అండ్ ఎల్లో హల్దీస్ మాత్రం చాలా బాగుంటాయండి ఈ శారీస్, చాలా బాగున్నాయి అసలుకి. శారీ ఇలాగ స్టెప్ వైజ్గా డిజైన్ వస్తుందండి. మంచి ప్రింట్ అండి, హ్యాండ్ బ్లాక్ ప్రింట్ అండి ఇవన్నీ కూడాను. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి this is the blouse అండి. ఇప్పుడు మీరు చూసిన శారీలోనే ఇంకొక కాంబినేషన్ అండి. రత్నావళి కలర్కి బ్లూ కలర్, మంచి బ్లాక్ ప్రింట్ శారీ అండి ఇవన్నీ కూడాను. అండ్ ఈ శారీకి వచ్చేసేసి బ్లౌజ్ అండి, టై అండ్ డై డిజైన్లోనే బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి శారీస్ మీరు వేర్ చేసినాక ఇలా ఉంటాయండి. శారీస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇది ఇంకో టై అండ్ డై శారీ అండి. మంచి బ్లాక్ ప్రింట్స్తో ఉందండి ఈ శారీ మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ శారీకి వచ్చేసేసి పళ్ళు అండి, ఎల్లో కలర్ పళ్ళు వస్తుంది. మంచి బ్లాక్ ప్రింట్స్ వస్తాయండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. అండ్ ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ అండి. ఈ కాటన్స్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా స్టైలిష్గా ఉంటాయి శారీస్ మాత్రం. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, మంచి ఎంప్లాయీస్ ఫీలింగ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఈ శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉంటాయండి. మంచి మెహందీ గ్రీన్కి డార్క్ మెరూన్ కలర్ అండి. This is the పళ్ళు అండి. ఈ శారీకి బ్లౌజ్ ఇలా శారీలో చూపించినట్టే బ్లౌజ్ వస్తుందండి. గ్రీన్కి మెరూన్ కలర్ బార్డర్ వస్తుంది.
ఇది చూసారా? ఈ శారీ మాత్రం మీరు ఎవరు తీసుకోపోతే నా శారీ అనండి. చాలా బాగుంది. Blue and black combination very రేర్గా వస్తుందండి. స్టెప్ వైజ్గా ఉందండి డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ శారీకి పళ్ళు వచ్చేసేసి this is the పళ్ళు అండి. పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజే వస్తుందండి. మంచి ఇక్కత్ బ్లౌజ్ వస్తుందండి. శారీస్ మాత్రం చాలా స్మూత్గా హ్యాపీగా ఉన్నాయండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వేర్ చేసినా కానీ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం చూద్దామండి సెమీ మైసూర్ సిల్క్ అండి. ప్యూర్ అయితే కాదు, సెమీ మైసూర్ సిల్క్ అండి. చాలా బాగుంది శారీస్ అయితే మాత్రం. అండ్ ఎంత సాఫ్ట్గా ఎంత షైనింగ్గా ఉన్నాయంటే చాలా ఎక్సలెంట్ క్వాలిటీ వచ్చాయండి. అండ్ ఈ శారీకి వచ్చేసేసి బ్లూ అండి. మంచి నేవీ బ్లూకి వైట్ ప్రింట్తో వచ్చాయండి. This is the పళ్ళు అండి. And plain blouse, hand purpose border వస్తుందండి ఈ శారీకి. ఈ శారీస్లో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూపించండి. యా, మంచి పచ్చి ఒక్క షేడ్ అండి ఇది. మంచి పచ్చి ఒక్క షేడ్. ఇంకొకటి వచ్చేసి మంచి గ్రీన్ అండి. పీకాక్ గ్రీన్ అండి. నెమలికంఠం గ్రీన్ అండి. ఇంకొక కలర్ వచ్చేసేసి రెడ్ అండి. ఇవి మాత్రం మీకు ఎన్ని కావాలన్నా తెప్పిస్తామండి. ఫ్రీ ఆర్డర్ కూడా అవైలబుల్గా ఉందండి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ముందుగా కావాలంటే ఫ్రీ ఆర్డర్ కూడా బుక్ చేసుకోవచ్చండి. ఈ శారీస్లో మీకు ఏ శారీస్ నచ్చినా కానీ మా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్తో సెండ్ చేయండి. అండ్ మీరు కొరియర్ అడ్రసెస్ నీట్గా పెట్టండి. ఇప్పుడు మాకు ప్రజెంట్ అయితే వర్షాలు పడుతున్నాయండి. డెలివరీ అవ్వటానికి లేట్ పడుతుంది. కొంచెం అది అడ్జస్ట్ అవ్వండి. అలా అడ్జస్ట్ అవుతాం అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి. Thank you.